ఏం జరిగిందండి? స్కూల్లో పారిపోయి వచ్చాడు. స్కూల్లోనే పోయి పారిపోయి వచ్చాడు.
దుగుతారో చూడండి, దుగుతారో చూడండి. ఇటు చూడరా నానా, నానా ఇటు చూడు, ఇటు చెప్పులేనా?
ఈ పని చేయడం ఏమైనా బాగుందా చిన్నయ్య? ఎందుకు ఇంత పని చేశారు మీరు? ఎప్పటి నుంచి ఎతికేది మిమ్మల్ని?
ఆగండి, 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 ఆగండి. నువ్వు సైడ్, నేను ఏమంటున్నారు?
నిన్నటి రోజున తిరువూరు అంబేద్కర్ గురుకుల పాఠశాల బాలుర పాఠశాల నుంచి ఒక ముగ్గురు పిల్లలు బాలులు, ఉల్లందుల సాయి గణేష్ 9th class అవుతున్నాడు ఈ బాబు, మాకిన చంద్రశేఖర్ 7th class, అదేవిధంగా మాకిన రిత్విక్ సాయి ఇతను 6th class చదువుతున్నారు. ఈ ముగ్గురు పిల్లలు కూడా అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు చదువుకోవడం జరుగుతుంది. అక్కడే కూడా వసతి గృహం కూడా అక్కడే, వీళ్ళు అక్కడే ఉండి అక్కడే చదువుకోవడం జరుగుతుంది. అయితే హోంసిక్ కారణంగా వీళ్ళు ముగ్గురు కూడా నిన్న సాయంత్రం మేనేజ్మెంట్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మా సిపి గారు, అదేవిధంగా డీసీపీ సారు, ఏసీపీ గారు ఉత్తర్వుల మీద నేను, తిరువూరు ఎస్ఐ, అదేవిధంగా పిఎస్ఐని అందరినీ గ్రూపులుగా, బృందాలుగా ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు చూసి, అదేవిధంగా పార్టీలు రాత్రి అంతా గాలింపు చర్యలు చేపట్టాం. ఈ గాలింపులో భాగంగా వీళ్ళని గంటల వ్యవధులనే పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్తున్నాం. ఈ సందర్భంగా ఈ చదువుకునే పిల్లలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఏదైనా ఉంటే, సమస్యలు ఉంటే తెలియజేయాలి. పేరెంట్స్కి కానీ లేదంటే పోలీస్ వారికి కానీ మీకు ఎవరు అవకాశం ఉంటే వాళ్ళకి తెలియజేయాలి. ఈ విధంగా బయటికి వెళ్ళి తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేయొద్దు. ఈ విధంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.